అంగన్వాడీలు తమ జీతాలు పెంచాలని చెప్పేసి సమ్మె చేస్తా ఉన్నారు. ఆ సమ్మె నిరోధించడానికి జగన్ ప్రభుత్వం ఎస్మా చట్టం తీసుకొచ్చింది. ఈ ఎస్మా చట్టం ప్రకారం అత్యవసర సర్వీసుల్లో ఎవరైనా సరే సమ్మె చేస్తే వారిని సస్పెండ్ చేయడానికి, అరెస్ట్ చేయడానికి ప్రభుత్వానికి హక్కులు ఏర్పడతాయి. అంటే సమ్మె నిషేధం అని అర్థం. అయితే ఇది దీన్ని తీవ్రంగా వ్యతిరేకించవచ్చు, ఖండించవచ్చు. ఇది అసలు దీని నేపథ్యం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాబోయే ముందు అంగన్వాడీలకి తెలంగాణలో ఉన్న జీతం స్థాయిలో నేను జీతాలు ఇస్తానని చెప్పేసి హామీ ఇచ్చాడు. హామీ ప్రకారం అధికారంలో రాగానే తెలంగాణలో పదివేలు ఉంటే ఆ రకంగానే ఒక పదిహేను వందల రూపాయలు ఇక్కడ ఉన్నదానికంటే పెంచాడు. కానీ తెలంగాణలో రెండు వేల ఇరవైలో మళ్ళీ పెంచారు. ఆ ప్రకారం ఏమని మరి వాళ్ళు గొడవ చేయొచ్చు, వాళ్ళ డిమాండ్ కూడా న్యాయమైంది. ఆ డిమాండ్ ప్రకారం పెంచమని చెప్పేసి తెలుగుదేశం కూడా వాళ్ళు సమర్థించవచ్చు. కానీ తెలుగుదేశం వ్యాఖ్యానం ఎలా ఉందంటే, అమ్మనే వదిలేసిన వాడు, అమ్మనే గెంటేసిన వాడు అని అర్థం వచ్చేటట్టుగా lokesh వ్యాఖ్యానించాడు. యాక్చువల్గా అతను అమ్మను వదిలేసింది, గెంటేసింది ఎక్కడ మనకు వార్తలు లేదు. వాళ్ళ కుటుంబంలో రెండు అక్క అన్న చెల్లి మధ్య ఆ రాజకీయ పోరాటం నడుస్తున్నప్పుడు అమ్మ ఎటువైపు ఉండాలనేది ఒక కన్ఫ్యూజన్ ఉంది. రీసెంట్గానే ఆమె వచ్చి జగన్ని కలిసింది కూడా. అసలు చంద్రబాబు నాయుడు గారి మదర్ గురించి ఇంతవరకు వార్తల్లో ఎక్కడా తెలియదు. ఆయన ఆమె ఆశీస్సులు తీసుకున్నట్టు, ఆమెను బాగా చూసుకున్నట్టు, ఆమెను కలిసిన ఫోటోలు కానీ, లేదా చంద్రబాబు నాయుడు కుటుంబంలో ఏదైనా ఫంక్షన్స్ కానీ ఏదైనా జరుగుతుంటే ఆమె హాజరైనట్టు కానీ ఎక్కడా మనకు తెలియదు. అలాంటి వాళ్ళు ఇలాంటి కుటుంబం మీద విమర్శలు చేయడం అనేది దారుణం. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి కూడా పవన్ కళ్యాణ్ యొక్క పెళ్లిళ్ళ మీద విమర్శ చేయడం కూడా దారుణం. రాజకీయంగా ఇలాంటి విమర్శలు అనేది కరెక్ట్ కాదు. విధానాల మీదనే ఎవరైనా మాట్లాడాలి.